కొనసాగుతున్న నిరవధిక నిరసన దీక్ష. Jagtial జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద గల ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఆరవ రోజుకు చేరుకున్న పాత్రికేయుల ఇండ్ల స్థలాల సాధన కోసం నిరవధిక నిరసన కార్యక్రమం కొనసాగుతున్నది. జర్నలిస్టులు రోడ్డెక్కి నిరసనకు దిగడంతో సంఘీభావం తెలుపుటకు దీక్షా శిబిరాన్ని ధర్మపురి ఎమ్మెల్యే విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాజీ బలదియా చైర్మన్ గిరి నాగభూషణం, మాజీ బలదియా chairperson Tatiparthi Vijayalakshmi Devender Reddy, municipal chairperson Adavala Jyothi, municipal floor leader Durgaiah, ex councillor Gajula Rajender, ex sarpanch Nishanth Reddy, T Shobharani, Kondra Ramachandra Reddy దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపారు. ఈనాటి దీక్షలో సంపూర్ణాచారి, జక్కుల రవీందర్రావు, మందం మల్లేష్ గౌడ్, హనుమంతు పటేల్, కడార్ల రంజిత్ కుమార్, లింగమూర్తి, కత్రోజు వినయ్, సాబేర్, గాజుల సత్యనారాయణ, వాసం రఘు, గట్ల సంతోష్, నీరటి గంగాధర్, తూర్పాటి అనిల్, మిరియాల వంశీకృష్ణారావు, సట్ట శ్రీనివాస్, మ్యాదరి నరహరి, శనిగరపు శ్రీనివాస్, బైరి రాజేష్ గౌడ్, కోల హరీష్ గౌడ్, ఇట్టె రాజు, మహమ్మద్ ఇక్రాముద్దీన్, గాజుల మహేష్ కుమార్, చింత నరేష్, చింత లక్ష్మణ్, సామా మహేష్ కుమార్, బొడ్డుపల్లి అంజయ్య, ప్రవీణ్, అఖిల భారత విశ్వకర్మ పరిషత్ సభ్యులు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు చీటి శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి Murapalli Pradeep Kumar, state council member Rajagopalachari, print and electronic media ప్రతినిధులు పాల్గొన్నారు.
కుంభకోణమే దాగిన, వరద పొంగి ముంచెత్తిన, అవినీతి చెలరేగిన, విప్లవాలు రగిలించిన, పరిశోధనైన పరివేదనైన ఆలోచనైన ఆచరణైన విరామ మెరుగని.